ఏలూరు నియోజకవర్గ ప్రజలకు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, సోదర సోదరీమణులకు, కార్మిక కర్షక శ్రామిక వర్గాలకు, పెన్షనర్లకు, రైతు సోదరులకు, వ్యాపార వాణిజ్య ప్రతినిధులకు అందరికీ పేరు పేరున దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మంచి పరిపాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, నాయకులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రి నారా లోకేష్కి, పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్కి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, జన సైనికులకు, మెగా అభిమానులకు దీపావళి, కార్తీక మాస ప్రారంభోత్సవం మరియు నాగుల చవితి శుభాకాంక్షలను తెలియజేశారు. ఏలూరులో మంచి పరిపాలన అందిస్తున్న ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్కి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యకి, నగర్ మేయర్ నూర్జహాన్ పెదబాబుకి, జిల్లా కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్, పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, జన సైనికులకు, మెగా అభిమానులు, ఏపీఎస్ పిఎస్ ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ పేరు పేరున దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు రెడ్డి అప్పలనాయుడు పేర్కొన్నారు. దీపకాంతులతో శోభాయమానంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునే పండగ దీపావళి పండగని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు దీపావళి శుభాకాంక్షలని, చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళిని నిర్వహించుకుంటామని, శక్తి స్వరూపిణి సర్వశుభకారిణి కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులతో అందరూ వారు తలపెట్టే ప్రతి కార్యం విజయవంతం అవ్వాలని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నామని ఆయన అన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. మరి దీపావళి, కార్తీక మాసం మరియు నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏలూరు నియోజకవర్గ ప్రజలకు, సోదరి సోదరిమణులకు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, శ్రామిక వర్గాలకి, రైతు సోదరులకి, వ్యాపార వాణిజ్య సంస్థల వారికి, కార్మిక సోదరులకు, అదేవిధంగా మరియు ఆర్టీసీ కార్మిక సోదరులకు, ఎంప్లాయీస్కి అందరికీ కూడా దీపావళి మరియు కార్తీక మాసం, నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దీపావళి సందర్భంగా మరి టపాకాయలు కాల్చే సందర్భంలో యువతి యువకులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడ ఏ రకమైనటువంటి ప్రమాదాలు లేకుండా సంతోషంగా ఈ యొక్క పండగ సందర్భంగా ఎవరు ఏ విధమైనటువంటి అసౌకర్యానికి గురవకుండాను అందరూ సంతోషంగా వారి వారి ఇళ్లల్లో మరి మంచి వెలుగును నింపే విధంగాను ఈ యొక్క పండగ సంతోషకరంగా సాగాలని ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ మరి పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా తరఫున ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి మరియు కార్తీక మాసం, నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ రెడ్డి అప్పలనాయుడు, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్.